త్రీ ఇన్ వన్ హారం అనమాట. టూ సింగిల్ లేయర్ వేసుకోవచ్చు, టూ లేయర్స్తో వేసుకోవచ్చు, త్రీ లేయర్స్తో వేసుకోవచ్చు.
ఓకే, సో ఇక్కడ హుక్స్ ఇచ్చారండి మీకు.
Very stylish and heavy choker. ఇది మనకు చాలా హిట్ అయిన డిజైన్, ఎప్పుడు మనకు హ్యాపెనింగ్లో ఉంటుంది ఈ డిజైన్.
చాలా బ్యూటిఫుల్గా ఒక హెవీ పీస్ అనమాట. అంటే మీకు బ్రైడల్ కలెక్షన్ కూడా మీరు సెలెక్ట్ చేసుకోవాలి అనుకుంటే ఉండే కలెక్షన్స్లో ఈజీగా పిక్ చేసుకునేలాగా ఉంటాయి డిజైన్స్ అనేది. అండ్ దీని మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అనమాట. కంప్లీట్లీ డిజైనర్ లుక్తో చాలా క్రియేటివ్గా ఉంది. చూడడానికి ఏదో హెవీగా ఉంది కానీ నెట్ వెయిట్ మనకి టెన్ గ్రామ్స్ బిలోలో ఉందండి. సో ఇవన్నీ కూడా కంటిలో డిఫరెంట్ డిజైన్స్ అండి. డైమండ్లోనే మనకి ఇలా మంచి యూనిక్ కలెక్షన్ ఉంది.
బ్యూటిఫుల్ చాకర్స్ అండి. బ్యూ చాకర్స్ కమ్ బాజుబన్ కావాలంటే పాపలకు వడ్డానము ఎలా కావాలంటే అది ఇంకే.
హెయిర్ యాక్సెసరీ డిజైనర్ నగలోనే ఇవన్నీ హెవీ బ్రైడల్ అండి.
అవునండి,
మీకు అన్ని సెలబ్రిటీ ఇన్స్పైర్డ్ పీసెస్ ఇవి. మన దగ్గర ఉండే ఏదైనా నార్మల్ స్టడ్స్కి ఇవి పేరప్ చేసుకుంటారండి. జనరల్గా ఉండే నార్మల్ స్టోన్స్వి కానీ ఇంకేదైనా తక్కువ లైట్ వెయిట్లో ఉంటే ఇట్లాంటి యాడన్స్ అన్నీ చేసుకోవచ్చు. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. రాధా ఘంటశాల గారు జ్యువెలరీ డిజైనర్, నా ఛానల్లో ఇంట్రడక్షన్ అవసరం లేని పర్సన్ అండి. నాకు పర్సనల్గా సాటిస్ఫాక్షన్ ఇచ్చే వీడియోస్లో రాధా మేడం వీడియోస్ ఎప్పుడు ఫస్ట్ ఉంటాయి. సో ఆర్ఆర్ జ్యువెలర్స్ కొండాపూర్ బొటానికల్ గార్డెన్లో లొకేట్ అయ్యింది. మీ అందరికీ తెలుసు, వర్క్స్ నడుస్తున్నాయి, ఇంకా చాలా పెద్ద షోరూమ్గా చేస్తున్నారని. సో వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. జూలై ట్వంటీ సెవెంత్న సుమా గారి చేతుల మీదుగా గ్రాండ్ రీలాంచ్ రీఓపెనింగ్ అనేది జరగబోతుందండి. Congratulations ma'am, we all waiting for you.
thank you so much. అవునండి.
So
so first floor అయ్యింది ఒక టూ మంత్స్ బ్యాక్. ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా వర్క్ నడుస్తుంది. సో అయిపోయింది. సో ట్వంటీ సెవెంత్ ఓపెనింగ్, అందరూ రావాలి కంపల్సరీ. సో మన దగ్గర చాలా చాలా కలెక్షన్స్ వచ్చాయి అండ్ యాడ్ అవుతూనే ఉన్నాయి. అండ్ ఎవ్రీ టైం మీకు వచ్చినప్పుడల్లా కొత్త కొత్తవన్నీ ఎగ్జైట్మెంట్ డిజైన్స్ ఇస్తాం కదా.
yeah
ఇప్పుడు ఓపెనింగ్కి అయితే చాలా చాలా డిఫరెంట్ డిజైన్స్, కంపల్సరీ వెడ్డింగ్ సీజన్కి అయితే మన షాప్కి రావాల్సిందే, అలా ఉన్నాయి ఆ జ్యువెలరీ కూడా.
yes yes
అండ్ కొత్త డిజైన్స్ కూడా లాంచ్ రోజు వచ్చిన వాళ్ళకి ఇంకా చాలానే ఇంట్రెస్టింగ్గా ఉంటాయి.
అవును. సో ఆఫర్స్ ఏంటనేది ఇంకొకసారి చెప్తానండి. లైక్ మనకి ట్వంటీ సెవెంత్ జూలై నుంచి ఆగస్ట్ టెన్త్ వరకు కూడా ఆఫర్స్ అనేది రన్ అవుతున్నాయి. ఏం ఆఫర్స్ అంటే ఫిఫ్టీ థౌజండ్ పర్చేస్ మీద any gold jewellery items Radha madam దగ్గర మీకు లైట్ వెయిట్లో చాలా కలెక్షన్స్ ఉంటాయండి. ప్రతిదీ డిజైనర్ స్టైల్లో ఉంటాయి కదా. ఏదైనా ఐటమ్ మీరు ఫిఫ్టీ థౌజండ్ లోపల పర్చేస్ చేస్తే మీకు hundred M G gold coin free gift కింద ఇస్తున్నారు. అలాగే డైమండ్ నగల్లో కూడా మంచి మంచి కలెక్షన్స్ లైట్ వెయిట్లో కానీ, నార్మల్ వెయిట్లో కానీ, హెవీ వెయిట్లో కానీ, కంటీల్లో కానీ, డైమండ్లో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి కదా. డైమండ్ నగల పర్చేస్ వాల్యూ ఫిఫ్టీ థౌసండ్ అయితే కనుక two hundred M G gold coin అనేది ఫ్రీ గిఫ్ట్గా ఇస్తుంది. అంటే గోల్డ్ నగలకి మీరు ఫిఫ్టీ థౌసండ్ బిల్ చేస్తేనేమో హండ్రెడ్ ఎంజీ, డైమండ్ నగలకైతే two hundred M G gold coin free గిఫ్ట్గా.
so gold కొన్న వాళ్ళకి గోల్డ్ గిఫ్ట్ వచ్చేస్తుంది.
ఎస్
సో కమ్మింగ్ ఆషా ఆషాఢం అయిపోయి శ్రావణంలో కూడా వెళ్తున్నాం మనము.
ఎస్
వరలక్ష్మి వ్రతం కూడా ఉంది కదండి. మనం ఇచ్చే గోల్డ్ కాయిన్స్ కూడా మీరు సేవ్ చేసుకోవచ్చు.
వ్రతంలో పెట్టుకోవచ్చు. యా, సో వరలక్ష్మి వ్రతం మరుసటి రెండు రోజులు కూడా మీకు ఆఫర్ ఉంటుందండి. సో ఆగస్ట్ టెన్త్ వరకు ఈ ఆఫర్స్ ఉంటుంది. డెఫినెట్గా ఎనీ టైంలో మీరు వీడియో కాల్లో చూసుకొని ఆన్లైన్లో పర్చేస్ చేసినా, లేదంటే షాప్ని విజిట్ చేసి బ్యూటిఫుల్ కలెక్షన్స్ని చూసినా, చాలామంది ఇయర్ ఫ్రేమ్స్ కొనాలి, ఇక్కడ ఫేమస్ అయిన లైట్ వెయిట్ ఫింగర్ రింగ్స్ కొనుక్కోవాలి, లేదంటే యా
నెక్లెస్లు ఉన్నాయి, కంటీస్ ఉన్నాయి, డైమండ్ చోకర్స్ ఉన్నాయి. సో ఏ ఏ ఏ కలెక్షన్ కావాలన్నా మనం రెడీ ఉన్నామండి.
ఎస్
సో ఆ కలెక్షన్ కోసం మీరు evening six to eight video calls అయితే అండ్ స్టోర్ విజిట్ అయితే ఎనీ టైం రావచ్చు.
తీసుకోవచ్చు.
రీడిజైనింగ్ అయితే అపాయింట్మెంట్ బేసిస్ మీద రావాలి.
ఎస్, సో కలెక్షన్స్ కూడా ఒకసారి క్విక్గా చూపిస్తానండి. డెఫినెట్గా ఇప్పుడు గోల్డ్ పర్చేజ్ అనే ఆప్షన్ మీ మైండ్లో ఉంటే ఇలాంటి మంచి డిజైనర్ జ్యువెలరీని విత్ ఫ్రీ గోల్డ్ కాయిన్ గిఫ్ట్తో తీసుకోవడానికి ట్రై చేయండి. సో మ్యామ్, మనం క్విక్గా డిజైన్స్ ఏమేమి ఉన్నాయి అనేది అప్రాక్సిమేట్గా చూపిద్దాము.
ఎస్ అండి, ఎస్ అండి. So this is around nine to ten grams లోపల వస్తుందండి మనకి. ఇయర్ రింగ్స్ కావాలంటే కూడా త్రీ టు ఫోర్ గ్రామ్స్ వస్తుంది.
Okay,
And this is also around fourteen grams లోపల వస్తుందండి.
ఇది ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ మీకు.
యా, విత్ ఇయర్ రింగ్స్. అది ఎవరు బిలీవ్ చేయలేరు, అంత light weight.
యా <laughs> Yeah పెట్టుకుంటే కూడా బాగా కనిపిస్తుంది. సో ఇది కూడా ఒకటి సింపుల్ వన్ అండి. ఎన్ని గ్రామ్స్ ఉంటుంది ma'am around?
This is nine point five grams and two గ్రామ్స్తో ear rings వచ్చాయి.
Okay,
So around four twelve grams లోపల ఇయర్ రింగ్స్తో నెక్లెస్ సెట్.
సాలిడ్ డిజైన్ ఇది మీకు గుత్త పూసలు కాన్సెప్ట్లో వచ్చిందనమాట.
ఇది ట్వంటీ వన్ గ్రామ్స్ అండి.
ఓకే, ఇది కూడా సింపుల్గా చాలా పీసెస్ సేల్ అయ్యాయండి. ఏదైనా ఫ్యాన్సీ dresses కి కూడా మ్యాచప్ అయిపోతుంది.
అవునండి.
అండ్ ఇది కూడా గ్రామ్స్ వైట్ వచ్చేసరికి థర్టీన్ గ్రామ్స్ అలా పడుతుందండి.
ఇయర్ రింగ్స్ వచ్చేసి two and half grams.
Okay, ఇవైతే చాలా సేల్.
మ్యాంగో హారాలు చాలా అంటే చాలా హిట్ అండి మన దగ్గర. అండ్ రూబీస్లో ఉంది, వైట్లో ఉంది, గ్రీన్లో ఉంది. సో మన అవైలబిలిటీ బట్టి ఏమన్నా ఇంకా కావాలి ఆ ఆప్షన్స్ అంటే కూడా మనం డిజైన్ చేసిస్తాము. ఇది around only twenty grams.
Okay, ఇదండి. సో ఇది వచ్చేసి మీకు net weight fifteen point eight seven అంటే సిక్స్టీన్ గ్రామ్స్ అలా పడుతుంది. వీటన్నిటికీ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ రెడీగా ఉంటాయి. అండ్ ఇది ఒక డిజైన్ అండి. సింపుల్గా మీకు గోల్డ్ వెయిట్ వచ్చేసి దీంట్లో eight point two nine grams అలా పడుతుంది, అంతేనా మ్యామ్?
అవునండి, ఓన్లీ నెక్లెస్ ఇది eight grams, eight point two nine grams. ఇది వచ్చేసేసి మనకు త్రీ గ్రామ్స్, అరౌండ్ ట్వెల్వ్ గ్రామ్స్లో మొత్తం సెట్ వచ్చేస్తుంది.
సో ఇప్పుడు
మనకు ఫింగరింగ్ కొనాలన్నా, ఒక చిన్న ఇయర్ రింగ్స్ కొనాలన్నా ఫోర్ ఫైవ్ గ్రామ్స్ లేవు. ఇప్పుడు మనకి నైన్ టెన్ గ్రామ్స్లో మనము ఏమంటారు నెక్లెస్ సెట్ వస్తుందంటే ఎవరు వదులుకుంటారు poornima?
అంతే కదా. ఎస్ మ్యామ్, అది కూడా ఇన్ని ఆప్షన్స్ తోటి
అండ్ ఎవ్రీ టైము మనము కొత్త కలెక్షన్స్ వస్తూనే ఉంటాయి. Five to eight grams, ten grams బడ్జెట్లో అయితే చాలా చాలా స్టార్ట్ అవుతుంది. And thirty grams, twenty grams and ఇంకా పెద్ద పెద్ద కలెక్షన్స్ కూడా ఉన్నాయి. అవి కూడా మనం చూద్దాం ఇప్పుడు.
చూద్దాం మ్యామ్. ఇప్పుడు ఇది ఈ సెట్ మొత్తం మనకి ప్రైస్ వైజ్ చూస్తే ఎంత పడిద్ది?
One thirty, one forty.
So అప్పుడు ఓకే ఒక వన్ ల్యాక్ అనుకోండి. ఇప్పుడు డైమండ్ నగలు అయితే కనుక మీరు వన్ ల్యాక్ కొంటే ఫోర్ హండ్రెడ్ ఎంజీ అనమాట. ఫైవ్ ల్యాక్స్ కొంటే వన్ గ్రామ్ కాయిన్ వచ్చేస్తుంది మొత్తం.
అవునండి,
ఓకే, సో ఇది ఇంకొక డిజైన్ అండి. సింపుల్గా ఇలా నేనైతే కొంచెం డిజైన్స్ అన్ని క్విక్గా చూపిస్తాను. మీరు ఎలాగో కొనేవాళ్ళు వీడియో కాల్ తీసుకుంటారు, లేదంటే షాప్ని విజిట్ అవుతారు కాబట్టి కలెక్షన్ ఏముంది అనేది మీరు చూసుకుంటే ఈ ఆఫర్స్ ఉన్న డ్యూరింగ్ ఈ టైమ్స్లో మీరు విజిట్ చేసి తీసుకోవచ్చు. ఇలాంటి డిజైనర్ పీసెస్ అయితే చాలా బాగుంటాయి. ఫ్యాన్సీ ఆర్గాన్జా శారీస్కి, ఫ్యాన్సీ sarees అన్నిటికీ ఈజీగా పేరప్ చేయొచ్చు.
అవునండి,
Twenty one and half grams అలా పడుతుందండి. యా, సో ఇది కూడా కంప్లీట్లీ డిజైనర్ లుక్తో చాలా క్రియేటివ్గా ఉంది. చూడడానికి ఏదో హెవీగా ఉంది కానీ నెట్ వెయిట్ మనకి టెన్ గ్రామ్స్ బిలోలో ఉందండి. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి మీకు ఫోర్ అండ్ హాఫ్ గ్రామ్స్ అనమాట. మొత్తం మీకు ఫిఫ్టీన్ గ్రామ్స్ లోపలే ఇంత మంచి డిజైనర్ పీస్ వస్తుంది.
అండ్ ఇవి ఇవన్నీ ఎవ్- ఎవరి దగ్గర ఉండవు ఇలాంటివి. స్టైలిష్గా ఉంటాయి, లైట్ వెయిట్లో ఉంటాయి.
Okay,
ఆ, ఇప్పుడు ఒక త్రీ ఇన్ వన్ సెట్ చూపిద్దాం Purnima.
yes ma'am.
See see this beautiful piece. మనకి త్రీ ఇన్ వన్ హారం అనమాట. టూ సింగిల్ లేయర్ వేసుకోవచ్చు, టూ లేయర్స్తో వేసుకోవచ్చు, త్రీ లేయర్స్తో వేసుకోవచ్చు.
ఓకే, సో ఇక్కడ హుక్స్ ఇచ్చారండి మీకు.
ఆ, ఒక హుక్ తీయండి poornima.
ఎస్, ఫస్ట్ తీద్దాము. సో మనకు ఒక ఈవెంట్కి అంత త్రీ లేయర్స్ వేసుకునేంత ఈవెంట్.
అండ్ పాపాను మీరు ఎట్లా వేసుకోవాలంటే కూడా, సో రెండు ఒక సెట్ తీసుకుంటే అందరూ వేసుకోవచ్చు.
యా యా అంటే ఇంత తక్కువ వెయిట్లో కూడా మనకి త్రీ లేయర్ సెట్స్ అండి. ఇవైతే చాలా సేల్ చేశారు మేడం. ఇప్పుడు చిన్న పాపకు పెట్టాలి అంటే ఇది పెట్టుకోవచ్చు, దీన్ని ఒక హెయిర్ యాక్సెసరీగా వాడచ్చు. ఈ విధంగా టూ లేయర్స్ని ఇట్లా సెట్ చేసుకోవచ్చు.
సో ఇది ఆ, వడ్డానంలాగా కూడా పెట్టొచ్చు పిల్లలకి, అండ్ హెయిర్ యాక్సెసరీస్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు మనం.
యా
అండ్ because ఇప్పుడు ఒక నగని ఒకేలాగా వాడాలంటే కూడా ఇప్పుడు ఉండే గోల్డ్ రేట్లో అందరూ వెయిట్ చేస్తూ ఉన్నాను.
అవును, ఇది చూడండి హెయిర్ యాక్సెసరీ ఎంత బాగా ఈ మధ్య అసలు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి మ్యామ్. ఒకే జ్యువెలరీని మల్టిపుల్ దీంట్లో యూజ్ చేయడం చూపించాము.
అవునండి, ఇప్పుడు మనం కూడా చాలాసార్లు చూపించాము, మన కస్టమర్స్ మనకు వచ్చి మళ్ళీ చూపిస్తున్నారు. We are also so happy. ఏమంటారు, చిన్న ఇయర్ రింగ్ తీసుకున్నా కూడా దాన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్లో యూజ్ చేస్తున్నారు.
ఎస్, ఓకే. సో ఇంకా ఇది ఈ నగ కూడా చూడండి లైట్ వెయిట్లోనే చాలా బాగుంది. అండ్ ఇవన్నీ కూడా లైట్ వెయిట్లో అసలు నేను ఓకే
ఇది ట్వంటీ వన్ గ్రామ్స్ అండి. ఎంత పెద్ద సెట్ లాగా ఉంది. ఇప్పుడు మనకి బాలీవుడ్ హీరోయిన్స్ వేసుకుంటారు పెద్ద పెద్ద చోకర్స్.
అవును.
ఇప్పుడు మన మనకి లావణ్య త్రిపాఠి వాళ్ళ పెళ్లిలో కూడా వేసుకుంది. సింపుల్ సెట్ అయినా కూడా పె- వేసుకునేసరికి హెవీగా కనిపిస్తుంది ఇట్లా చోకర్ మొత్తం పెట్టుకునేటట్టు.
ఎస్,
అండ్ మీరు వేసుకున్న చోకర్ చూడండి ఎంత ట్రెండింగ్.
సో విక్టోరియన్ జ్యువెలరీ చాలా ఉందండి ఆర్ఆర్ జ్యువెలర్స్లో. చాలా బ్యూటిఫుల్గా ఒక హెవీ పీస్ అనమాట. అంటే మీకు బ్రైడల్ కలెక్షన్ కూడా మీరు సెలెక్ట్ చేసుకోవాలి అనుకుంటే ఉండే కలెక్షన్స్లో ఈజీగా పిక్ చేసుకునేలాగా ఉంటాయి డిజైన్స్ అనేది. అండ్ దీని మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అనమాట. విక్టోరియన్ కలెక్షన్స్లో నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయండి, చూద్దాము. అండ్ ఇది కూడా ఇంకా లైట్ వెయిట్ కాన్సెప్ట్లోనే ఇలా ఈ కాన్సెప్ట్లో మీకు eight to twelve grams twenty గ్రామ్స్లో ఒక్కొక్క దాంట్లో చాలా పీసెస్ నేను ఆల్రెడీ చూపించాను, రీస్టాక్ అవుతూనే ఉంటుంది. సో డెఫినెట్గా విజిట్ అయితే మంచిగా చూసి తీసుకోవచ్చు. మ్యామ్ బ్రైడల్ సీజన్ ఉంది కాబట్టి మనకి ఇప్పుడు వెడ్డింగ్ సీజన్లో బ్రైడల్ కలెక్షన్స్ చూద్దాము.
అవునండి. సో ఇప్పుడైతే నక్షి కుందన్ అయితే చాలా చాలా హ్యాపెనింగ్ అండి.
ఓకే,
సో మనము ఇలాంటి సెట్స్ అయితే వస్తూనే ఉంటాయి, ఇంకా దీన్ని డిజైనర్గా చేసిస్తూనే ఉంటాం మనము. ఇది చూడండి ఎంత హెవీ సెట్.
యా మొత్తం కూడా మనకి పీకాక్ ఈ కాన్సెప్ట్తో తీసుకున్నారు. గ్రేడియేట్ అవుతూ స్మాల్ నుంచి సైజ్ పెంచుకుంటూ ఇలా పెద్దగా వెళ్ళిపోయింది. చాలా హెవీగా ఉంది మ్యామ్. సో పెళ్లి కూతురికి ఇతే
సూపర్గా మ్యాచ్ అవుతుంది అండి. ఎవర్ టైం ఎవర్ గ్రీన్ ఉంటుంది మనకి. సో పెండెంట్స్ కూడా ఇవన్నీ డిటాచబుల్ వస్తాయండి. ఈ పెండెంట్ డిటాచ్ చేసుకోవచ్చు, ఇది డిటాచ్ చేసుకోవచ్చు, ఇది డిటాచ్ చేసుకోవచ్చు. ఓన్లీ ఇది ఈ పార్ట్ కూడా సపరేట్ చేసేసుకొని ఓన్లీ వితౌట్ పెండెంట్ కూడా వేసుకోవచ్చు.
ఓ super.
So seven in one, ten in one దాకా వాడచ్చు.
దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇలా కొంచెం లైట్ వెయిట్ కాన్సెప్ట్లోనే వచ్చాయి ఇయర్ రింగ్స్ అయితే. మనకి ఇట్లా స్టాపర్స్ కూడా వచ్చేస్తాయి. అండ్ హెవీ నగల్లో మంచి వెరైటీలు ఉన్నాయండి. వన్ బై వన్ చూద్దాము. సో ఇది కూడా ఇంకొంచెం సింపుల్ నెక్లెసెస్లో కూడా మంచి వెరైటీస్ ఉన్నాయి. ఇది ఒకటి బ్రైడల్ సెట్ అండి, మీరు ఒకసారి ఇక్కడ చూడొచ్చు. ఇలా వచ్చేస్తుంది. ఇది around sixty grams below fifty.
అవునండి, సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ గ్రామ్స్లో వచ్చేసి sixty two grams.
Okay, only six. Okay, net weight fifty grams ma'am, fifty point.
Oh very light.
Yeah, చాలా లైట్ వెయిట్లో మీకు ఒక హెవీ లుక్ అండి. సో ఇది వచ్చేసి మీకు హారం. ఇంకా బ్రైడల్ హారాల్లో కూడా మంచి వెరైటీలు ఉన్నాయి. ఇలా వస్తుంది సింపుల్. ఇదంతా చూడండి గుత్తుపూసలు ఎంత బాగుందో. అండ్ ఇంకా ఇయర్ రింగ్స్లో చాలా వెరైటీస్ ఉంటాయి. అండ్ ఇంకా నెక్లెస్లలో కూడా లైట్ వెయిట్లో మంచి కాన్సెప్ట్స్ మీకు ఇక్కడ అవైలబుల్ ఉన్నాయండి. ఇవి కూడా లైట్ వెయిట్లోనే నెక్లెసెస్ అనమాట. సో మీరు ఇప్పుడు ఇలా సింపుల్గా పెళ్ళికి కోసం కావాలి అన్నా, లేదంటే హెవీగా ఇప్పుడు ఇది ఒక సింపుల్ నెక్లెస్ చూపించాను కదా చూడండి, ఇది ఎంత మంచి డిజైనర్ పీస్. దీంట్లో రెండు మూడు కాన్సెప్ట్లు ఇచ్చారు మ్యామ్.
అవునండి
సో మనకి ఇప్పుడు జిలేబీ బాగా హ్యాపెనింగ్ థింగ్. సో జిలేబీ బొట్టుమాల కుందన్లో ఇచ్చారు.
అవునండి.
Ram Parivar big pendant
So pendant separate కూడా వేసుకోవచ్చు, ఓన్లీ ఈ జిలేబీ మొత్తానికి కూడా వేసుకోవచ్చు.
next set లాగా.
అండ్ త్రీ ఇన్ వన్ ఇప్పుడు ఇది యాస్టీస్గా కూడా వేసుకోవచ్చు. అంతా ఇక్కడ స్క్రూస్ ఇచ్చేసాము. సో డిటాచబుల్ చేసుకొని డిపెండ్స్ ఆన్ your ఫంక్షన్కి మనం వాడుకుంటే అది క్లాసీగా అండ్ యూనిక్గా ఉంటుంది మనకి.
యా ఎస్ మ్యామ్. సో ఇంకా ఇక్కడ చూడండి, గోల్డ్లోనే ఇంకా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయండి. లైట్ వెయిట్ కలెక్షన్స్ ఇంకా ఉన్నాయి చూద్దాము. కంటిలో ఎంత మంచి కంటీలు మన దగ్గర చాలా హిట్ కదా మ్యామ్.
అవునండి.
డైమండ్లో ఉన్నాయి, లైట్ వెయిట్లో ఉన్నాయి, ఇలా హెవీ నక్షి వర్క్లో కూడా చాలా క్యూట్ ఉంది చూడండి. ఓకే, ఇది మ్యామ్.
This is Navratan అండి. నవరతన్ విత్ నక్షి చాలా తక్కువ వస్తాయి నవరతన్లో. నక్షి వెరైటీస్ చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉన్నాయి. అండ్ మనం ఇప్పుడు నేను వేసుకున్న డైమండ్ నక్షి, డైమండ్ నవరతన్ చూడండి ఎంత బాగుందో.
Yeah super.
This is also different collection.
So పైన నవరత్న కింద బీడ్స్లో కూడా ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా మనకి
ఇక్కడ ఇయర్ రింగ్స్ చూడండి ఎంత ట్రెండీగా ఉన్నాయి.
చాలా క్యూట్ ఉంది మ్యామ్ సెట్. సో ఇది అరౌండ్ ఎలా ఉంటుంది మ్యామ్ దీని?
ఇది around seven to eight lakhs వస్తుంది.
ఓకే, సో సెవెన్
డైమండ్స్ మొత్తం అంతా పోల్కి డైమండ్స్ ఎయిటీన్ క్యారెట్లో వస్తుంది.
సో
డైమండ్స్ ఎప్పుడు ఎయిటీన్ క్యారెటే కదా మనకు తెలిసిందే కదా.
అవును.
So depends on your requirement, మీరు ట్వంటీ టూలో కావాలంటే కూడా చేసిస్తాం.
So one and half gram gold coin కూడా ఫ్రీ గిఫ్ట్ కింద వస్తుంది మనకి ఇప్పుడు ఆఫర్స్.
<laughs>
అదే ఆఫర్స్ అయిపోయినాక తీసుకుంటే మనకి ఇంకేమీ రాదు కదండి. అఫోర్డబుల్ రేంజ్లోనే మీకు బిల్లింగ్ అయితే అవుతుంది. కాకపోతే ఈ డ్యూరింగ్ ఈ బిగ్ షోరూమ్ చేస్తూ వాళ్ళు కూడా మనకి హ్యాపీగా ఇస్తున్నారు కాబట్టి డెఫినెట్గా ప్లానింగ్ ఉండేవాళ్ళు ఒకసారి విజిట్ చూసి చేసి డిజైన్స్ చూసుకోండి. డెఫినెట్గా మీరు పది చూస్తే ఒకటి నచ్చేలాగా ఉంటుంది కలెక్షన్ అయితే. సో ఇవి ఇంకా లైట్ వెయిట్లోనమ్మా,
అవునండి, ఇవన్నీ eight grams, ten grams, eleven grams.
చాలా క్యూట్ ఉన్నాయి చూడండి.
<laughs>
Number of options కూడా ఉంటాయి. ఇది చూడండి ఎంత తక్కువ గోల్డ్ అసలు.
ఇది టూ పాయింట్ త్రీ నైన్ గ్రామ్స్లోనే అండి.
జస్ట్
సింపుల్గా ఒక గిఫ్టింగ్ పర్పస్ రావాలన్నా మీరు వచ్చేసేయచ్చు ఇక్కడికి. సో ఇవన్నీ లైట్ వెయిట్లోనే. ఓకే
ఇది ఒక trendy designer style choker,
okay ఇది కూడా మనకి బ్రైడల్స్కి యూజ్ చేసే ఇలాంటి ఇలాంటి నెక్లెసెస్ అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఓకే, కుందన్.
కుందన్ వెరైటీలో మ్యాంగో హారం అండి.
వావ్,
అండ్ చోకర్ కూడా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది.
Okay
This is also very stylish and heavy choker. ఇది మనకు చాలా హిట్ అయిన డిజైన్, ఎప్పుడూ మనకు హ్యాపెనింగ్లో ఉంటుంది ఈ డిజైన్. మనకి ఈ పెండెంట్ కూడా డిటాచబుల్ ఉంది.
Okay అండి. So
And two in one mango హారం అమ్మ. సో మనకి టూ సైడ్స్ వాడచ్చు.
ఓకే
రూబీ రూబీ అంటే రూబీ వాడుకోవచ్చు. అటు సైడ్ పోల్కి డైమండ్ ఉంది, సో ఆ కలర్ ఆ కలర్ కావాలన్నా వాడుకోవచ్చు.
ఓకే
ఇది కూడా అంతే. సో మనం ఒకే ఫంక్షన్కి ఒకసారి వేసుకున్నాక ఇంకో ఫంక్షన్కి ఇంకోసారి కావాలంటే ఇలాంటి సెట్లు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది షార్ట్ ఉంది, ఇది లాంగ్ ఉంది.
ఓకే,
ఇది గెస్ చేయగలరా? ఇది వెయిట్
కొంచెం హెవీగానే ఉంటుంది అనిపిస్తుంది మ్యామ్.
ఇది వన్ ట్వంటీ గ్రామ్స్ లోపలే ఉంది.
ఓ టూ ఇన్ వన్ అయినా ఈ హెవీ కుందన్ అయినా ఇలాగా బాగుంది కదా. సో ఈ పీసెస్ కూడా బాగా సేల్ ఉందండి ఆర్ఆర్ జ్యువెలర్స్లో. ఇప్పుడు చాలామంది మీరు బాలీవుడ్ వాళ్ళ సెలబ్రిటీస్ చూస్తే కొంచెం హెవీ కుందన్స్ వాడతారు.
రేఖ చాలా వాడతారండి. రేఖ కానీ మనకి ఇప్పుడు నీతా అంబానీ మ్యామ్ కానీ, సో ఇలాంటివి చాలా అంటే చాలా సెట్స్ వేసుకుంటారు. అండ్ వాళ్ళ ఇంట్లో మ్యారేజ్ అయినప్పుడు, అనంత్ అంబానీ మ్యారేజ్ అయినప్పుడు చాలా కుందన్ వెరైటీస్ వేసుకున్నారు.
యా యా
మీరు ఆ ఫోటో రెఫరెన్స్ ఇచ్చినా కూడా మన దగ్గర మనం చేసిస్తున్నాము. సో ఇంకా ఎగ్జైటింగ్ డిజైన్స్ వస్తూ ఉన్నాయని చెప్పాం కదా, మీరు విజిట్ చేస్తే మీకు నచ్చే విధంగా ఉంటాయి.
చూడండి ఎంత బాగుందో కుందన్లోని డిజైనర్ నగలోనే.
యా
ఇవన్నీ హెవీ బ్రైడల్ అండి, మీకు అన్ని సెలబ్రిటీ ఇన్స్పైర్డ్ పీసెస్ ఇవి. సో ఇలాంటి కలెక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు చూడండి ఇవన్నీ కూడా మనకి విక్టోరియన్ కలెక్షన్. ఇక్కడ నేను పెట్టుకున్నది చాలా హెవీగా ఉంది కదా, ఇంకొంచెం సింపుల్గా కావాలంటే ఇలాంటి విక్టోరియన్ కలెక్షన్స్ ఎంత బాగుందో చూడండి. సో ఇవన్నీ కూడా పీసెస్ అనమాట. మీకు కుందన్ కావాలన్నా, విక్టోరియన్ కావాలన్నా, నక్షి కావాలన్నా నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి present, along with beautiful gifts అనమాట, ఫ్రీ గిఫ్ట్స్.
అవునండి
ఓకే మ్యామ్, మనం మన దగ్గర చాలామంది వీటి కోసం వెయిట్ చేస్తూ ఉంటారు ఎవ్రీ టైం.
అవునండి.
సో ఈ టైంలో ఇవి ఎలాగో వచ్చిన వాళ్ళు ఒకటి రెండు మూడు పీసులు కూడా కొనుక్కుంటున్నారు కాబట్టి ఈజీగా ఫిఫ్టీ కే బిల్ అవుతుంది. అండ్ ఒక హండ్రెడ్ ఎంజీ గోల్డ్ కాయిన్ని మీరు ఫ్రీ గిఫ్ట్ కింద తీసుకెళ్ళచ్చు.
ఆఫర్ అయితే వచ్చేస్తుంది. అవునండి.
ఇవన్నీ కూడా మనకి లైక్ ఇయర్ వైన్స్ అండి, చాలా ట్రెండింగ్ ఆర్ఆర్ జ్యువెలర్స్లో. ఇప్పుడు దాకా మనం ఎన్ని సేల్ చేసాం మ్యామ్ ఈ ఇయర్?
ఈ ఇయరా ఇంకా కౌంట్ చేయలేదు poornima. ఎప్పుడు ట్రెండింగ్లో ఉండే డిజైన్సే కాబట్టి అందరికీ చాలా ఇష్టమైన జ్యువెలరీ. ఇలా ఇయర్ వైన్స్ ఫస్ట్ టైం చూసే వాళ్ళకైతే ఛానల్ ఇలా పెట్టుకోవాలండి.
ఉన్న హోల్లోనే పెట్టేస్తే ఇలా పైకి వచ్చేస్తుంది. సో
సో కమ్మ కూడా పెట్టొచ్చు, ఇది కూడా పెట్టుకోవచ్చు అనమాట, as per the option.
అవునండి.
So మన దగ్గర ఇయర్ వెయిన్స్తో పాటు చాలామంది ఎగ్జైటింగ్గా ఎక్కడెక్కడి నుంచో దూర దూరం నుంచి వచ్చి రెండు మూడు సెట్లు తీసుకెళ్ళేది ఫ్రేమ్స్. మన దగ్గర ఉండే ఏదైనా నార్మల్ స్టడ్స్కి ఇవి పేరప్ చేసుకుంటారండి. జనరల్గా ఉండే నార్మల్ స్టోన్స్వి కానీ ఇంకేదైనా తక్కువ లైట్ వెయిట్లో ఉంటే ఇట్లాంటి యాడన్స్ అన్నీ చేసుకోవచ్చు. ఈ ఫ్రేమ్స్లో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. సో ఇవి మామూలుగా తీసుకున్నా మీకు సేమ్ ప్రైస్ ఉంటుంది. కాకపోతే ఈ డ్యూరింగ్ ఈ ఆఫర్ టైమింగ్స్లో మీరు విజిట్ అయినట్లయితే డెఫినెట్గా అడిషనల్ గోల్డ్ గిఫ్ట్ని కూడా అవైల్ చేసుకోవచ్చు. సో ఇందాక చూసిన వీటిల్లోనే ఇంక ఇవి కూడా ఉన్నాయండి ఇయర్ వెయిన్స్లో. ఇట్లా ఎయిట్ గ్రామ్స్ టెన్ గ్రామ్స్ నుంచే కాదండి, వన్ అండ్ హాఫ్ టూ గ్రామ్స్లో కూడా
బ్యూటిఫుల్ చాకర్స్ అండి. బ్యూ చాకర్స్ కమ్ బాజుబన్ కావాలంటే పాపలకు వడ్డానము ఎలా కావాలంటే అది. ఇన్ కేస్ అవునండి, ఇన్ కేస్ అన్ బోర్ కొట్టింది ఇది చాలా సార్లు వేసుకున్నాము అంటే నల్ల పూసల్లో వేసుకోవచ్చు, ప్లెయిన్ చైన్స్లో కూడా వేసుకోవచ్చు పెండెంట్ తీసేసి.
హెయిర్ యాక్సెసరీ ఎస్ రిమూవ్ చేసేసి. సో డైమండ్ కలెక్షన్స్లో మంచి వెరైటీలు అండి.
కంటి అంటే అందరికీ ఫేవరెట్ ఇది. అందులో మనకి పెట్టుకుంటే సింగిల్ పీస్ కూడా చాలా ఎలిగెంట్ అండ్ ట్రెండింగ్ కనిపిస్తుంది చూడండి. అండ్ ఓపెన్ క్లోజ్ సెట్టింగ్ ఇది. సో మనకి హెవీగా కనిపిస్తుంది, డిజైన్ కూడా చాలా హెవీగా ఉంటుంది అండ్ రిచ్ లుక్ వచ్చేస్తుంది మీకు.
యా మ్యామ్, ఇప్పుడు ఇది ఎంత ప్రైస్ అవుతుంది? అరౌండ్ ఫోర్ ల్యాక్స్ అంటే మనకు almost eight hundred M G gold కూడా వస్తుంది.
అరౌండ్ ఫోర్ ల్యాక్స్ అట్లా వచ్చేస్తుంది. అవునండి.
సో అదండి fifty thousand every fifteen thousand పైన.
so poornima ఎవరెవరికి ఎంత గోల్డ్ పంచుదామని రెడీగా ఉంది. ఆ రోజు వచ్చి లెక్క పెట్టాలి మరి నువ్వు.
అంటే ma'am like four four hundred M G అంటే ఆల్మోస్ట్ హాఫ్ గ్రామ్ దగ్గర మనం ఒక వన్ ల్యాక్ కొంటే ఆల్మోస్ట్ హాఫ్ గ్రామ్ అది అడిషనల్గా మనకు బెనిఫిట్ కదండి.
అవునండి. ఎస్,
ఇది ఆ డేట్స్ మనకి ఇప్పుడు మళ్ళీ పెద్ద షోరూమ్ వాళ్ళు చేశారు, హ్యాపీగా మనకి అది ఆఫర్ ఇస్తున్నారు. కానీ అదర్వైజ్ అన్ని ఛార్జెస్ కామనే ఉంటాయి కాబట్టి మీరు ఒకవేళ ముందు వెనక కొనాలనుకున్న వాళ్ళు ఈ డేట్స్లో వచ్చి ఆర్ఆర్ జ్యువెలర్స్ని విజిట్ చేయండి. డెఫినెట్గా నచ్చే కలెక్షన్స్ చాలా ఉంటాయి. సో డైమండ్స్లోనే ఇలాంటి
ఇది ఓపెన్ క్లోజ్ సెట్టింగే, కాకపోతే ఇది ఏమంటారు పెద్ద డైమండ్ లాగా కనిపిస్తుంది చూడండి. ప్రెజర్ సెట్టింగ్ వస్తుంది ఇది.
ఓకే
సో హెవీగా కనిపిస్తుంది. డైమండ్ సైజ్ వచ్చేసి చాలా చిన్నది, చుట్టూతో ఉండి ప్లా వర్క్ ఉంది కదా ప్లాటినం డిజైన్ వచ్చేసి. సో దాని నుంచి కొంచెం ఇల్యూజన్ సెట్టింగ్ అంటారు ఇది.
ఓకే
చాలా హెవీగా కనిపిస్తుంది. చిన్న డైమండ్ చూస్తే ఇక్కడ చూడండి, చాలా చిన్న డైమండ్ ఇంతే.
యా ఓకే. సో ఇవన్నీ కూడా కంటిలో డిఫరెంట్ డిజైన్స్ అండి. డైమండ్లోనే మనకి ఇలా మంచి యూనిక్ కలెక్షన్ ఉంది. ఇది మ్యామ్
ఇది తుస్సి కలెక్షన్ మా. తుస్సి కలెక్షన్లో డిఫరెంట్ లుక్ అండ్ మనకి ఎప్పుడు కావాలన్నా మనము ఏమంటారు ఈ పెండెంట్ని మనం డిటాచ్ చేసుకోవచ్చు, ఈ పెండెంట్ని డిటాచ్ చేసుకోవచ్చు, ఓన్లీ చైన్ కూడా వేసుకునే ఆప్షన్స్ ఇస్తున్నాము.
ఓకే
చాలా కలెక్షన్స్ యాడ్ అవుతున్నాయి ఇలాంటి దాంట్లో. So They will enjoy the collection వచ్చినప్పుడు.
yes ma'am yes. సో
అండ్ ఇప్పుడు గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్ కదా, సో మనకు ఫస్ట్ ఫ్లోర్లో మొత్తం డైమండ్ కలెక్షన్ ఇస్తున్నాము.
అవును.
కింద మొత్తం బ్రైడల్ కంటీస్, బ్రైడల్ కలెక్షన్, ప్లెయిన్ నక్షి, కుందను అవన్నీ జ్యువెలరీ వస్తుంది.
ఓకే. సో డైమండ్లోనే ఇలా మల్టిపుల్ కలెక్షన్స్ ఉంటాయండి. మీరు ప్రీవియస్ వీడియోలు అన్నీ కూడా వాచ్ చేయొచ్చు. So coming to beautiful simple sets ఇవి ఇంకా రెగ్యులర్ ఆఫీస్ వేర్కి అండ్ చిన్న చిన్న పార్టీస్కి వేసుకోవడానికి ఇవన్నీ కూడా డైమండ్లోనే వెరైటీస్.
అవునమ్మా,
ఇదేంటి మ్యామ్?
ఇవన్నీ విక్టోరియన్ డైమండ్ కలెక్షన్ మా. ఇవి కూడా విత్ ప్రెషియస్ డైమండ్ బీడ్స్తో. సో ఇవి కోరల్స్తో వచ్చింది, ఇది మోర్గనైట్ రూబీతో వచ్చేసింది, చాలా బాగుంది.
ఇందాక ఒక క్లయింట్ ఇది ఇక్కడ వీడియో కోసం పెట్టినప్పుడే సెలెక్ట్ చేసుకున్నారండి. సెలెక్షన్ చేశారు, వీడియో అయ్యాక వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాము. ఓకే. సో ఇవన్నీ బ్లాక్ బీడ్స్లో డైమండ్ కలెక్షన్ ఎంత క్యూట్గా ఉంటాయో మేడం.
ఉమ్, ఇవి రోజ్ గోల్డ్లో ఎయిటీన్ క్యారెట్ డైమండ్స్ అంతా ఎయిటీన్ క్యారెట్ వస్తుంది poornima.
అవును.
సో ప్రతి ఒక్కరికి ఐడియా ఉంటుంది, కాకపోతే మళ్ళీ చెప్పాల్సి వస్తుంది.
Yeah ma'am.
సో ఇవి బ్లాక్ డైమండ్స్, ఇవి Twenty two carat వస్తుంది.
Okay.
సో బ్లాక్ డైమండ్స్లో కూడా మనకి సింగిల్ లైన్, టూ లైన్స్, ఇవి ఇట్లా బీడ్స్ వచ్చి ఆ, ఎలాంటి కావాలన్నా అలా ఉంది. ఇది కూడా అంతే డైమండ్ కలెక్షనే.
డిఫరెంట్గా డిజైనర్ పీసెస్ ఇవన్నీ మీకు. సో ఇవన్నీ ఏ నగ కొన్నా మీకు బెస్ట్ ప్రైస్లోనే అలాంగ్ విత్ ఇప్పుడు ఫ్రీ గోల్డ్ కాయిన్ గిఫ్ట్స్తో ఉంది కాబట్టి మీరు జూలై ట్వంటీ సెవెంత్ నుంచి సుమా గారు ఆ రోజే వచ్చి ఓపెనింగ్ అనేది మొత్తం పెద్ద షోరూమ్ని ఓపెన్ చేస్తారండి. సో డెఫినెట్గా ఆ రోజు కుదిరితే విజిట్ అవ్వండి. సో లేదు అనుకుంటే మీకు ఆగస్ట్.
టెన్త్ వరకు, ఆగస్ట్ టెన్త్ వరకు ఆఫర్స్ ఉన్నాయి. ఎనీ డే రావచ్చండి. ఆ రోజు ఒక్క రోజే కాదు, టెన్త్ వరకు మన కస్టమర్స్కి ఆఫర్స్ పెట్టాము. ఇంకా అంటే శ్రావణ మాసం కూడా మనకి ఉంది కాబట్టి ఇంకా కమింగ్ ఆఫర్స్ ఏమన్నా ఉంటే కూడా మళ్ళీ మనం అనౌన్స్ చేస్తాం poornima.
మ్యామ్ ఇదేంటి ma'am, sari pin cum side బ్రోచా ఇలానా?
Yeah, so this is black డైమండ్స్లో కూడా వేసుకోవచ్చు మనము. సో మీ అబ్బాయి ఉన్నాడు అనుకో, అబ్బాయికి కూడా పెట్టొచ్చు.
ఓకే.
లేదంటే నువ్వు నలుపుసులో పెట్టుకో, శారీ పిన్ లాగా పెట్టుకో, బ్రోష్ లాగా పెట్టుకో. This is also one more design.
ఒక చిన్న Hair accessory లాగా కూడా అసలు మన చాయిస్ అండి.
See this is around nine grams అంతే.
ఓ
ఇప్పుడు వెడ్డింగ్ సీజన్లో మన బ్రైడ్ వాళ్ళు ఎవరైనా మనకి అబ్బాయిలకి ఇవ్వాలి అని అనుకుంటే ఎంత బాగుంటుంది.
అబ్బాయికి కూడా మంచి గిఫ్ట్ ఇది.
ఆ, ఇది కూడా అండి. సో ఇది టర్బన్కి మనం పెళ్లి కొడుక్కి పట్కా కడతాం కదా, సో దానికి కూడా పెట్టొచ్చు మనం ఇది.
ఓకే. అవును అవునవును.
దాని తర్వాత ఇలా మాలలో కూడా తయారు చేయించుకోవచ్చు.
Okay. Side brooch or sari pin or hair accessory.
ఆహా, So Anant Ambani పెళ్లిలో తనది ఒకటి మహారాజు ఒకటి ఫెదర్ లాంటిది ఇలాంటిది డిజైన్ చేసుకున్నారు.
అవును. Yeah.
So తర్వాత ఉమ్, నీతా అంబానీ మ్యామ్ గారు వాళ్ళు నెక్స్ట్ ఏదో ఈవెంట్లో తను మాలలా కూడా సెట్టింగ్ చేసుకున్నారు.
Oh
సో వాళ్ళే రీయూజ్ చేసేటప్పుడు మనం ఎందుకు రీయూజ్ చేయలేము, చాలానే చేసుకోవచ్చు.
<laughs>
ఇది పిన్ లాగా వాడుకోవచ్చు. మీ పెళ్లి కొడుకు ఫంక్షన్లో పెళ్లి కొడుకు పెట్టేసి తర్వాత అమ్మ కానీ వాళ్ళ వైఫ్ కానీ ఎవరైనా వాడుకోవచ్చు.
yes ma'am.
చాలా బాగున్నాయి.
అండ్ ఇప్పుడు ధోతి ఫంక్షన్స్ వస్తాయి కదా poornima, అలాంటప్పుడు కూడా బాగుంటాయి. ఇంకా చాలానే ఉన్నాయి.
సో ఇది విక్టోరియన్లోనమ్మా.
ఇది కూడా అంతే డైమండ్స్తో.
సో మనకి ఇలా చూడండి, ఇక్కడ ఈ పిన్ లాగా ఇప్పుడు మనం చెప్పిన ఆప్షన్స్ అన్నీ యూస్ చేసుకోవచ్చు. మనం సైడ్ బ్రోజ్గా పెట్టచ్చు, అబ్బాయికి నార్మల్ షర్ట్స్ మీద కూడా పెట్టుకుంటున్నారు ఈ మధ్య.
ఎస్ ఎస్
ఓకే, సో ఇలాంటి కలెక్షన్స్ చాలా క్రియేటివ్ వెరైటీస్ అయితే ఉంటాయండి. So as Radha madam jewellery designer, మనకి ప్రతి ఒక్క సింపుల్ సెట్ కూడా ఈ విధంగా క్రియేటివ్గా యూనిక్గా ఉండే వెరైటీసే. కమ్మలు చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి మ్యామ్ అసలు ఇవన్నీ. ఏంటి అసలు ఇది ఈ సెక్షన్?
సో ఇవి కాక్టైల్ ఇయర్ రింగ్స్ అంటారు. ఇవి ఇలాంటివి ఇలాంటివి క్యాజువల్గా కూడా వేసుకొని వెళ్ళిపోవచ్చు మనం.
ఓకే,
అంటే మనం ఏ పార్టీకి వెళ్ళాలి అలాంటప్పుడు చాలా అది కన్ఫ్యూజ్ ఉంటుంది.
కన్ఫ్యూజన్ ఉంటుంది.
సో అలాంటప్పుడు ఇలాంటి క్యాజువల్గా కూడా వేసుకొని వెళ్ళొచ్చు.
యా, సో ఈ ఓపెనింగ్ ఆఫర్స్లో ఏంటంటే అంత హెవీ నెక్లెస్లే కాదండి, ఇలాగ చాలా లైట్ వెయిట్ ఎయిటీన్ క్యారెట్స్ నగలండ్. లైట్ వెయిట్లో ఇంకా చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి. ఇది వచ్చేసి మీకు ఎయిటీన్ క్యారెట్స్లో మంచి డిజైనర్ లుక్ అండి, డైమండ్ లుక్తో వచ్చింది కానీ సీజెడ్తోనే వచ్చింది. Around five and half grams along with the earrings అనమాట. మీకు ఫిఫ్టీ కే బిలోలో వచ్చేస్తుంది ఇలాగా. ఇవన్నీ కూడా ఎయిటీన్ క్యారెట్స్లోనే డిజైన్స్ అండి. ఇది చూడండి four point one nine nine గ్రామ్స్లోనే ఉంది. సో మనం కొనే రేటు ఫిఫ్టీ థౌజండ్ అయిందంటే కనుక డెఫినెట్గా మనకి ఇంకొక హండ్రెడ్ ఎంజీ గోల్డ్ కాయిన్ అనేది ఫ్రీగా వచ్చేస్తుంది. ఇది కూడా చాలా క్యూట్గా ఉంది, యంగ్స్టర్స్ అందరికీ కూడా బాగుంటుంది. ఎయిటీన్ క్యారెట్స్లో four point six two grams అండి. అండ్ ఇది కూడా చాలా స్టైలిష్ ఉంటుంది. ఇలా లేయర్డ్ లుక్లో any of the western traditional వాటికి కూడా చాలా క్యూట్గా ఉంటుందండి. ఇది eight point seven four grams eighteen carats gold. ఇదైతే కంప్లీట్లీ డిజైనర్ లుక్ అండి. ఒక బటర్ఫ్లై షేప్తో మిడిల్లో కూడా ఆ స్టోన్ అంతా మనకి ఇలా కదులుతూ చాలా స్టైలిష్ ఉంటుంది వేసుకుంటే. వెస్ట్రన్ అవుట్ఫిట్స్కి, ఇండో వెస్ట్రన్ వాటికి, ట్రెడిషనల్ అవుట్ఫిట్స్ మీద కూడా మంచిగా ఉంటుంది ఈ డిజైన్ కూడా. సో ఇది కూడా లేయర్డ్లోనే డిఫరెంట్ వెరైటీ అనమాట. సో ఇలాగా ఎయిటీన్ క్యారెట్స్లో కూడా యంగ్స్టర్స్ని బేస్ చేసుకుని చాలా ఐటమ్స్ అయితే లాంచ్ చేశారండి. సో డెఫినెట్గా మీరు ఈ ఆఫర్స్ డ్యూరింగ్ ఆఫర్స్ మనకి ట్వంటీ సెవెంత్ జూలై నుంచి టెన్త్ వరకు, ఆగస్ట్ టెన్త్ వరకు కూడా, అంటే మనకి మహాలక్ష్మి వ్రతం చేసుకునే మరుసటి రోజు తర్వాత రోజు కూడా ఇది అవైలబుల్ ఉంటుందండి. డెఫినెట్గా విజిట్ అయ్యి లేదంటే ఆన్లైన్లో కూడా మీరు వీడియో కాల్లో చూసుకొని ఇవన్నీ ఆర్డర్ చేయొచ్చు. సో ఇదొక డిజైన్ ఉంది చూడండి. ఇవన్నీ కూడా ఎయిటీన్ క్యారెట్స్. మనకి ఇది గోల్డ్ అండ్ సిల్వర్ కలర్ కాంబోలో వచ్చేస్తుంది. ఇలా హార్ట్ షేప్ నెక్ చైన్, ఇది ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా అంతే అండి. ఇక్కడ వరకు మీకు ఎయిటీన్ క్యారెట్స్లోనే, ఇది కూడా ఎయిటీన్ క్యారెట్స్లోనే చాలా క్యూట్ ఉంది చూడండి, చాలా స్టైలిష్ ఉంటుంది. ఇక్కడ నుంచి మీకు ఇవన్నీ ట్వంటీ టూ క్యారెట్స్ నగలండి. ఇది ఒక బ్రేస్లైట్, మనం ఒక హెయిర్ యాక్సెసరీగా కూడా వాడచ్చు. ఇది సింపుల్గా ఆఫీస్ వేర్కి, వెస్ట్రన్ అవుట్ఫిట్స్ మీద కూడా బాగుంటుంది. బ్లాక్ బిట్స్లో కూడా మనకి ఇది చాలా బాగుంది. Black diamonds with beautiful pendant అనమాట. ఇది మీకు గ్రామ్స్ వచ్చేసి four point two eight grams అలా పడుతుందండి. ఇది కూడా చాలా క్యూట్గా ఉంది. అండ్ ఇవన్నీ కూడా ఇంకా ఫింగర్ రింగ్స్. ఇది మనకి పెళ్ళి ఫింగర్ రింగ్ అంటారు కదా, అది ఇప్పుడు నేను ఇక్కడ పెట్టుకున్నా కూడా అంతే అండి, టూ టు త్రీ గ్రామ్స్లోనే చాలా బాగున్నాయి. సో ఇది ఇవన్నీ కూడా ఏదో చూడడానికి పెద్ద పెద్దగా ఉన్నా కూడా three grams below three and half గ్రామ్స్లో వచ్చేస్తాయండి. వన్ గ్రామ్లో కూడా మంచి ఫింగర్ రింగ్స్ ఉన్నాయి. ఇదైతే నవరత్న ఫింగర్ రింగ్ ఎంత బాగుందో.
ఇలా ఇవి సైజ్ అడ్జస్ట్మెంట్తో వస్తున్నాయండి. ఇది వచ్చేసి మీకు three point three grams net weight, గిఫ్టింగ్స్కి చాలా బాగుంటుంది. సో ఇలాంటివన్నీ కూడా మీరు ఇప్పుడు పర్చేస్ చేసి అలాంగ్ విత్ గిఫ్ట్స్తో తీసుకోవచ్చు అనమాట. ఇది చూడండి పీకాక్ డిజైన్, ఇవన్నీ పెళ్లి ఉంగరాలు, ఇంక ఇవన్నీ కూడా డిజైనర్ ఉంగరాలు, ఇలా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా చూడండి, జస్ట్ మీకు వన్ గ్రామ్లోనే ఎంత హెవీగా కనిపిస్తుంది. One point zero nine M G gifting purpose అయితే నిజంగా చాలా బాగుంటుందండి. మంచి ఆప్షను, సూపర్ ఆప్షన్ అండి. ఇవన్నీ ఇది కూడా అంతే వన్ పాయింట్ జీరో త్రీ గ్రామ్స్లో వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా ఇలాగ లైట్ వెయిట్ అండి. ఇది కూడా one point zero nine eight అంటే వన్ ఒకటి పావు గ్రామ్లోనే మీకు ఒక మంచి ఉంగరం అండి, మంచిగా గిఫ్ట్ ఇచ్చుకోవచ్చు. సో అలాంగ్ విత్ ఆఫర్లు కూడా నడుస్తున్నాయి. ఇవన్నీ కూడా ఫింగర్ రింగ్స్ అనమాట. సో ఇవన్నీ కూడా ఫింగర్ రింగ్సే. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నంబర్లో ఇవన్నీ ప్రైస్ డీటెయిల్స్ అది తీసుకొని మీరు కొనాలనుకున్న గోల్డ్ రోజు గోల్డ్ రేట్ని బట్టి. చూడండి పికాక్ డిజైన్ త్రీ కలర్ స్టోన్స్తో వచ్చింది, చాలా క్యూట్గా ఉంది. ఇది మీకు గ్రామ్స్ వచ్చేసి two point eight five grams అలా పడుతుందండి. Just two point eight five గ్రామ్స్లో వచ్చేస్తుంది, సాలిడ్ డిజైనే. అండ్ ఇంకా ఇలాంటి డిజైన్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రజెంట్ చాలా స్టాకింగ్ చేస్తారు. ఇప్పుడు నేను పెట్టుకున్న దాంట్లో ఈ డిజైన్స్ ఉన్నాయి చూడండి, చాలా లైట్ వెయిట్. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నది వన్ గ్రామ్ అలా పడుతుందండి. ఇది కూడా అంతే, నెట్ వెయిట్ వచ్చేసి two point one three grams అలా ఉంది. ఇది కూడా చాలా హెవీగా కనిపిస్తుంది కదా, ఫోర్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో అలా two point net weight two point nine nine అలా పడుతుంది. ఇవన్నీ కూడా ఇట్లా లైట్ వెయిట్ కలెక్షన్ అనమాట. సో ఫింగర్ రింగ్స్లో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇయర్ రింగ్స్లో కూడా ఇలా మంచి లైట్ వెయిట్ కలెక్షన్స్ చాలా ఉన్నాయండి. సో ఈ డ్యూరింగ్ ఆఫర్స్లో అయితే డెఫినెట్గా విజిట్ అయ్యి యూటిలైజ్ చేసుకోండి.